విశాఖ నగర ప్రజలందరికీ మంచి ఆరోగ్యంతో పాటు వృత్తి నైపుణ్యతపై అవగాహన పెంచుతూ, ప్రతి ఒక్కరిని నాయకత్వ లక్షణాలను పెంచుతూ జేసీఐ ఎన్నో విప్లవాత్మక కార్యక్రమాలు చేపడుతుందని, దానిలో భాగంగా సెప్టెంబర్ 9 నుండి 15వ తేదీ వరకు జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జేసీఐ విశాఖ వ్యాలీ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా జేసీఐ విశాఖ వ్యాలీ అధ్యక్షురాలు ఇంద్రజ సంకు మీడియాకు తెలిపారు. విశాఖ నగరంలోని మద్దిలపాలెం సీఎంఆర్ సెంట్రల్ వద్ద జేసీఐ జెండా ఆవిష్కరణతో జేసీఐ వీక్ సెలబ్రేషన్స్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంద్రజ మాట్లాడుతూ, జేసీఐ వీక్ సెలబ్రేషన్స్ లోని భాగంగా తొలి రోజు వృద్ధులతో సంతోషకరమైనటువంటి సమయం గడుపుట, రెండో రోజు ఆరోగ్యపరమైన అవగాహన, మూడవ రోజు పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటడం తదితర అంశాలపై వారం రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఆఖరి రోజు పలు రంగాల్లో విశేష సేవలందించిన వారికి ఘన సన్మాన కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలియజేశారు. దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు జేసీఐ సంస్థల ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. అనంతరం జేసీఐ సెక్రటరీ సతీష్ మాట్లాడుతూ, వారం రోజుల పాటు పలు రంగాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, చెట్లు పెంపకం, యోగా తదితర కార్యక్రమాలపై విద్యార్థులకు సైతం అవగాహన కల్పిస్తామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు JCI senator Indraja Sanku, president of JCI Visakha valley. ఈరోజు మేము ఇక్కడ సిఎంఆర్ సెంట్రల్లో జేసీఐ ఇండియా ఫ్లాగ్ అనేది హోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు 9th September నుంచి 15th September వరకు one week diamond JCI week celebrations అనేది మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు కండక్ట్ చేస్తామన్నమాట. ఈ వన్ వీక్ కూడా మేము చాలా సోషల్ యాక్టివిటీస్, ఎన్విరాన్మెంటల్ యాక్టివిటీస్, అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. Day by day, every day అనేది కండక్ట్ చేస్తాము. దీనిలో భాగంగా ప్రధానంగా ఈరోజు ఇక్కడ నుంచి ప్రారంభించి చాలా మంది చాలా ప్రతిభ కలిగి డిఫరెంట్ ఫీల్డ్స్ లో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని మేము ఐడెంటిఫై చేసి, రికగ్నైజ్ చేసి లాస్ట్ డే గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. Thank you so much.
G Srinivas Reddy. నేను కమ్యూనిటీ డెవలప్మెంట్ డైరెక్టర్ని, జేసీఐ విశాఖ వ్యాలీ. మేము జేసీఐ వీక్ విశాఖ వ్యాలీ అని చెప్పేసి 9th నుంచి 15th వరకు ప్రోగ్రామ్స్ చేస్తాము. ఎవ్రీడే ఈరోజు ప్రోగ్రామ్ చేస్తాము. ఓల్డేజ్ హోమ్లో ఓల్డేజ్ వాళ్ళకి డ్రాయింగ్ అవి నేర్పించాము. కమింగ్ రిమైనింగ్ 6 డేస్ అనేది ఎవ్రీడే అనేది ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీనిలో బిజినెస్ మీట్, నెట్వర్కింగ్ జరుగుతుంది. Youth icon, voice of the icon జరుగుతుంది. పుష్కర్ అవార్డు అని చెప్పేసి ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్స్ ఎవరైతే ర్యాంకింగ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి అలాంటి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు క్వీన్స్ ఆఫ్ ఉమెన్స్ ఉంటారు. ఉమెన్స్ కూడా వన్ డే అనేది ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు no drugs, no say no, say no drugs no అని ఉంటుంది. దానితో పాటు మనకి సిపిఆర్ ట్రైనింగ్స్ కానీ, అదర్ యోగా క్లాసెస్ కానీ, బిజినెస్ యూత్ కానీ, ఓరియంటేషన్, డిఫరెంట్ ప్రొఫెషనల్స్లో ఉండే ప్రొఫెషనల్ వర్క్స్లో దానికి బెనిఫిట్స్ ఏంటి, ఆపర్చునిటీస్ ఏంటి కూడా ఉంటుంది. ఫైనల్గా ఈ ఇయర్ మొత్తం జరిగిన వాటికి విశాఖ వ్యాలీ ప్రెసిడెంట్లు అనేది లాస్ట్ డే అయిపోతుంది. దానిలో మేము గ్రాండ్గా సెలబ్రేటింగ్ చేసుకోవడం అయిపోతుంది. జేసీ అనేది స్టార్ట్ చేసి 75 ఇయర్స్, ఈ ఇయర్లో 75 ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఫినిష్ చేయాలనేది జేసీ విశాఖ వాళ్ళ సంబంధించిన గోల్ అన్నమాట. Thank you.
ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖుని మేము జేసీ విశాఖ, జేసీ వైజాగ్ ఫ్లాగ్ హోస్టింగ్ అనేది సిఎంఆర్ సెంట్రల్ మద్దిలపాలెం దగ్గర విశాఖపట్నంలో మనం హోస్ట్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. జేసీఐ వీక్ అనేది ఎవ్రీ ఇయర్ జేసీఐ ఇండియా ప్రతి సంవత్సరం ఈ జేసీఐ వీక్ అనేది గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటుందండి. మా జనవరి నుంచి మొదలెట్టిన మీ కార్యక్రమాలు ఏంటంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ సంబంధించిన కార్యక్రమాలు, ట్రైనింగ్ సెషన్స్, అలాగే బిజినెస్, తర్వాత వివిధ విభాగాల్లో మేము మంచి ప్రోగ్రామ్స్ అంటూ కండక్ట్ చేసి "Service to humanity is the best work for life" అనే ఒక నినాదంతో మేము వర్క్ చేస్తాం జరుగుతుంది. సో మేము ఈ వీక్ అంతా మేము మెడికల్ క్యాంప్స్ చేస్తామండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇస్తాం. అలాగే లేడీ ఎంపవర్మెంట్, స్టిచ్చింగ్ ట్రైనింగ్ అండి, మేకప్ ట్రైనింగ్, ఇలాగ లేడీస్ కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి కూడా బిజినెస్లో మేము ముందుకు తీసుకొస్తాం. అలాగే జూనియర్ జేసీస్ వాళ్ళు చిన్నప్పటి నుంచి లీడర్షిప్ ట్రైనింగ్స్ అనేది వివిధ విభాగాల్లో ఎగ్జామ్ స్కిల్స్, ఇంటర్వ్యూ స్కిల్స్, ఇలా స్కిల్స్ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ వరకు ఒక మంచి ట్రైనింగ్ సెషన్స్ కూడా మేము నిర్వహిస్తున్నాం. అలాగే సీనియర్స్కి వస్తేప్పటికి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రయాణం లైఫ్లో జర్నీ చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మమ్మల్ని ఒక ఎంపవర్ చేస్తూ వాళ్ళకి మేము గ్రాటిట్యూడ్ కూడా వాళ్ళకి గౌరవించుకోవడం అయితే జరుగుతుంది. ఈ సెప్టెంబర్ 15వ తారీఖుని, 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వారం రోజులు వివిధ ప్రోగ్రాంలు చేసుకుని 15వ తారీఖుని గ్రాండ్ డే సెలబ్రేషన్గా సెప్టెంబర్ 15వ తారీఖుని అందరికీ గౌరవించుకోవడం జరుగుతుందండి. This is JC SGF Satish Kumar, Secretary of JC Visakha Valley.